అందరికీ నమస్తే. ఈ రోజుటి వీడియోలో నేను కొన్ని కొన్ని హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవడం వల్ల నా లైఫ్లో ఇంకొంచెం బెటర్ హోమ్ మేకర్గా ఇంప్రూవ్ చేసుకున్నాను అనేది నా ఒపీనియన్. అఫ్ కోర్స్ నేను ఫాలో అయ్యే హ్యాబిట్స్ అన్ని మీలో చాలా వరకు ఫాలో అవుతూనే ఉండొచ్చు. కాకపోతే ఈ వీడియో ఇంకొంచెం మోటివేషనల్గా ఉంటుంది అనేది నా ఒపీనియన్. That మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే నేను చేంజ్ చేసుకున్న హ్యాబిట్స్ ఏంటన్నది మీకు తెలుస్తుంది. ఫస్ట్ వచ్చేసి పొద్దున్న లేచిన వెంటనే వామ్ వాటర్ తాగడం. పొద్దున్న లేసిందే వాటర్ అయితే తీసుకుంటాను, కానీ వామ్ వాటర్ తాగడం చాలా వరకు రేర్ అనమాట. ఈ మధ్య రొటీన్ లైఫ్లో వామ్ వాటర్ తాగడం ప్రాక్టీస్ చేసుకున్నాను. పొద్దున్న లేచిన వెంటనే వామ్ వాటర్ తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. పిల్లలకు కూడా పొద్దున్న లేచిన వెంటనే నార్మల్ వాటర్ ఇవ్వడం కన్నా ఇలా వామ్ వాటర్ ఇవ్వడం చాలా బెస్ట్ అనమాట. ఎస్పెషల్లీ మాకు కర్ణాటకలో చాలా చలి ఉంటుంది, ఇంకా మా ప్లేస్లో ఇంకా ఎక్కువ చలి అనమాట. దానికి ఈ వామ్ వాటర్ చాలా బాగా యూస్ అవుతుంది. ఇక పొద్దున్న లేచిన వెంటనే టీలు కాఫీలు తాగడం అలవాటైతే లేదు, చిన్నప్పటి నుంచే లేదనమాట. సో దాన్ని అవాయిడ్ అయితే చేయలేదు. మా ఇంట్లో తాగే వాళ్ళు ఉండారు, మా ఆయనకి టీ కాఫీ తాగే అలవాటు ఉంది. దాన్ని అవాయిడ్ చేపించి ఇలా ఏబీసీ జ్యూస్ అయితే చేస్తూ ఉంటాను. దానికి ఆల్టర్నేట్గా ఏబీసీ జ్యూస్ అయితే తాగుతామన్నమాట. ఒక్క ఏబీసీ జ్యూస్ మాత్రమే తాగాలనేం లేదు కదా, ఏబీసీ జ్యూస్ నచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. ఆ ప్లేస్లో మీరు మాల్ట్ తాగడం అలాంటివి ఆల్టర్నేటివ్గా పెట్టుకోవచ్చు. టీ కాఫీ బదులుగా వేరే ఏమన్నా చూస్ చేసుకుంటే హెల్త్కి మంచిదనమాట. మన హెల్త్ బాగుంటేనే ఇంట్లో వాళ్ళందరినీ మనం కాపాడగలుగుతాము. సో మన హెల్త్ మనమే పాడు చేసుకునే కన్నా ఇలాంటి మంచి హ్యాబిట్స్ ప్రాక్టీస్ చేసుకోవడం చాలా బెస్ట్ అనిపిస్తుంది. ఈ ఏబీసీ జ్యూస్ తాగడం స్టార్ట్ చేసిన తర్వాత నా ఫేస్లో గ్లోయింగ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అయ్యిందనమాట. అలాగే హెయిర్ ఫాల్ కూడా చాలా బాగా కంట్రోల్ అయ్యింది అని నేను గమనించాను. చాలా వరకు ఇది నాకు బెస్ట్ రిజల్ట్ ఇచ్చిందనే చెప్పాలి. నచ్చని వాళ్ళు ఉంటే ఒకటికి రెండు సార్లు ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చిపోతుంది. నా వీడియోస్లో almost A B C juice promotion video లాగే ఉంటుంది, ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోలోనూ ఏబీసీ జ్యూస్ గురించి కంపల్సరిగా చెప్పుంటాను. ఇది ఒక మంచి హ్యాబిట్ అనమాట. పిల్లల చదువు అనేది చాలా ఇంపార్టెంట్ కదా, స్కూల్లో చెప్పిస్తారులే అనేసి మనం ఊరుకోము కదా. సో ఆ బాధ్యత కూడా మనమే తీసుకోవాలన్నమాట. ఇక పిల్లల్నైతే నేను ఇంతవరకు ట్యూషన్కి వేసింది లేదు. లాస్ట్ త్రీ మంత్స్ కదా మా పెద్దోడు ఇప్పుడు ట్యూషన్కి వెళ్తున్నాడు. ఇంతవరకు మేమిద్దరమే చెప్పిస్తూ ఉన్నాము. నేను మా ఆయన ఇద్దరిని డివైడ్ చేసుకుని చెప్పిస్తామన్నమాట. ఎందుకంటే ఒకరిపైనే ప్రెషర్ పడిపోతుంది కదా ఇద్దరికి చెప్పించాలంటే. సో అందుకనేసి ఇద్దరు రెస్పాన్సిబిలిటీని ఇద్దరం తీసుకున్నామన్నమాట. అప్పుడు మాకు ప్రెషర్ అనేది చాలా తక్కువ ఉంటుంది.
ఇక పిల్లలు నిద్ర లేవక ముందే అన్ని పనులు కొంచెం త్వరగా చేసుకున్నామంటే ప్రశాంతంగా చేసుకోగలుగుతాము. అదే పిల్లలతో పాటు లేచి చేసుకున్నాము లేదా పిల్లలు లేచిన తర్వాత చేసుకుందామని వెయిట్ చేసి చేసామనుకో, పని పైన ఉండే స్ట్రెస్ అంతా పిల్లల పైన చూపిస్తూ ఉంటాం. పిల్లల్ని అరవడం, కొట్టడం ఇలాంటివన్నీ జరుగుతుంది. సో అందుకనేసి ఇంటి క్లీనింగ్, రొటీన్ క్లీనింగ్ వర్క్ అయితే ఉంటుంది కదా, అలాంటి చిన్న చిన్న పనులన్నీ పిల్లలు నిద్రపోయేటప్పుడే అన్నీ కంప్లీట్ చేసుకుంటానన్నమాట. దట్టు పిల్లలు నిద్ర లేచిన వెంటనే పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి టైం ఉంటుంది. అలాగే వాళ్ళకి లంచ్ బాక్సులు కట్టడానికి టైం ఉంటుంది. పెద్దగా అరిసే పని ఉండవన్నమాట. ఎప్పుడైనా ఒకరోజు మిస్ అయిపోయిందనుకో, ఆ రోజు ఇక గందరగోళంగా ఉంటుందన్నమాట ఇల్లు. ఇక వంట విషయానికి వస్తే చాలా మందికి వంట అంటేనే అలర్జీగా ఉంటుంది. కానీ వంట అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుని తింటేనే చాలా బాగుంటుందన్నమాట. స్టార్టింగ్లో నాకు కూడా కష్టంగా ఉండేది. మా ఆయనకైతే పూట పూటకి ఫ్రెష్గా వేడిగా ఉండాలి. ఇప్పుడు తలుసుకుంటే కూడా కొంచెం కోపం వస్తుందిలేండి, ఏంటి వేడిగా ఉంటేనే దిగుతుందా లేకపోతే దిగదా అని తిడుతూ ఉంటాము. కానీ అలా తిని తిని అలవాటైపోయి ఇప్పుడు మనకి కూడా ఫ్రెష్గా వేడిగా ఉంటేనే దిగుతుందన్నమాట. కొంచెం చల్లారిపోతే కూడా అయ్యో బద్దగిచ్చామే, కాస్త ఫ్రెష్గా చేసుకుని ఉండొచ్చే అని అనిపించేస్తుంది. సో మనం చేసుకునే అలవాట్ల వల్లే మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మీరు నా వ్లాగ్ చూస్తూ ఉంటే మీకు బాగానే అర్థమైపోయి ఉంటుంది. మూడు పూట్లు మేము ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటాను. అందుకే నా వంట క్వాంటిటీ కూడా చాలా వరకు తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఆ పూటకి అది ఖాళీ అయిపోవాలి కాబట్టి క్వాంటిటీ అనేది లిమిట్గా చేసుకుంటాము. అలాగే ఫ్రెష్గా వేడిగా చేసుకొని తింటాము. ఇక మూడు పూటలు చేస్తున్నాం కదా, ఏముందిలే సింపుల్గా చేసేద్దాం అని సింపుల్గా అయితే ఎప్పుడు చేయము. ఇంట్లో చేసుకున్న బయట రెస్టారెంట్లో తీసుకుని వచ్చి తిన్నంత టేస్టీగా చేసుకుని తింటామన్నమాట. స్టార్టింగ్లో కష్టంగానే ఉంటుంది, పోను పోను అదే మనకి అలవాటైపోయి మనకి కూడా వేడిగా లేకపోతే అస్సలు ముద్ద దిగదన్నమాట. అలా ప్రాక్టీస్ చేసుకుంటే మన హెల్త్కి మంచిది, మనకి కొంచెం యాక్టివ్గా బాగానే ఉంటాము. ఏమి పాత్రలు కడిగేది ఒక్కటే కొంచెం కష్టమైన పనిగా ఉంటుంది, అది కూడా మనం అలా కొంచెం మేనేజ్ చేసేసుకోవచ్చు. ఇదొక గుడ్ హ్యాబిట్ అనే చెప్పాలి. ఇక నేనేం పెద్దగా ప్లాస్టిక్ బాక్సెస్ అయితే వాడలేదు. పిల్లలకి మా ఆయన ఏదో రెండు బాక్సులు తెస్తే కొత్తగా అనిపించిందని ఒక రెండు నెలల పాటు మాత్రమే ప్లాస్టిక్ డబ్బాలు, అందులో కూడా లోపల స్టీల్ ఉంటుంది, పైన మూత వరకు ప్లాస్టిక్ అలా ఉండేది, అది వాడుతున్నాను. నాకు పెద్దగా నచ్చలేదు. సో మళ్ళీ నేను స్టీల్ బాక్సులే వాడుతున్నాను. ఇక వాటర్ బాటిల్ అయితే నేను ప్లాస్టికే వాడుతూ ఉన్నాను. ఇప్పుడు స్టీల్కి అయితే మారిపోయాను అనమాట. ఇది ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను స్టీల్ వాటర్ బాటిల్లే ఇవ్వాలి అని చెప్పేసి. సో ఇప్పుడు నేను ఒక టూ త్రీ ఇయర్స్గా స్టీల్ వాటర్ బాటిల్లే ఇచ్చి పంపిస్తాను. స్టీల్ బాటిళ్ళు చాలా రేటు ఉంటుంది అని కాస్త ఆలోచించామనుకో, మనకి పిల్లల హెల్త్ చాలా పాడైపోతుంది. హాస్పిటల్కి పెట్టే బిల్లు కన్నా వాటర్ బాటిల్ బిల్ అయితే పెద్ద రేట్ అయితే కాదు. సో వీలైనంత వరకు స్టీల్ బాక్సులు వాటర్ బాటిల్ ఇవ్వడం బెస్ట్ అనమాట.
ఇంట్లో చిరాకొచ్చే పనులేవి? ఫోల్డింగ్ క్లోత్స్, అలాగే పాత్రలు కడగడమే కదా. ఈ రెండు చాలా చిరాగ్గా ఉంటుంది. ఎందుకంటే ఇవి రొటీన్గా వస్తూనే ఉంటుంది కాబట్టి చిరాకు కూడా కామన్గా వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కరోజు బట్టలు మడవడం మిస్ అయిపోయి చీర పైన పడేసామనుకో, అది అలా అలా నిండిపోయేసి ఇలా పెద్దదిగా అయిపోతుంది అనమాట. సో అలా ఉంచడం కన్నా అప్పటికప్పుడు బట్టలు మర్చిపెట్టేయడం చాలా బెస్ట్ కదా. కానీ మనకి ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ ఉండకపోగా, లేకపోతే హెల్త్ కొంచెం బాగాలేదు ఈ రోజుకి వదిలేద్దాం అని వదిలేస్తూ ఉంటాము. అలా వదలకుండా మనకి దేనిపైన ఇంట్రెస్ట్ ఉందో దాన్ని చూస్తూ బట్టలైతే మర్చిపెట్టేసామనుకో, తొందరగా మర్చిపెట్టినట్టు అనిపిస్తుంది. చూస్తూ మర్చిపెట్టడం వల్ల మనకి పెద్దగా పని చేసినట్టు కూడా అనిపించదు. అది లైక్ సీరియల్ అయి ఉండొచ్చు, లేదా యూట్యూబ్లో నా వీడియోస్ కూడా అయి ఉండొచ్చు. నా వీడియోస్ చూసేవాళ్ళు ఇలా బట్టలు మడుస్తా కూడా చూసేవచ్చు అనమాట. సో బోర్ కొట్టకుండా ఉంటుంది. అలా మీకు నచ్చిన యూట్యూబర్ వీడియో కూడా చూసుకుంటూ, లేదా టీవీలో సీరియల్స్ చూసుకుంటూ, లేదా మీకు నచ్చిన సినిమాని ప్లే చేసి పెట్టేసి చూసుకుంటూ బట్టలు అనేది మర్చిపెట్టేవచ్చు. షార్ట్స్ చూసామనుకో బట్టలు అయితే మడము, చెయ్యంతా ఫోన్ పైనే ఉంటుంది. వీలైనంత వరకు లాంగ్ వీడియో చూడడం బెస్ట్ అనమాట. సో అలాగా మనకి నచ్చిన పనిని చూస్తూ ఇలా నచ్చని పనిని చేసి పెట్టేవచ్చు అనమాట. నేను మోస్ట్లీ ఇలా బట్టలు ఇంట్లో తెచ్చి మడిచే కన్నా మిద్ది పైనే మర్చిపెట్టేస్తూ ఉంటాను. ఎందుకంటే అది కొంచెం వాతావరణం బాగుంటుంది కదా, నేచర్తో అలా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకనే నాకు మిద్ది పైన వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసినట్లు అనిపిస్తుంది. సో అందుకనేసి వీలైనంత వరకు నేను మిద్ది మీదే మడుచుకుని ఇంట్లో తెచ్చి పెట్టేస్తానన్నమాట. సో ఇవి అయితే నాకు చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. ఇక కాసేపు మిద్ది పైన ఉన్నట్టు అనిపిస్తుంది. ఎంతసేపు ఇంట్లోనే ఉంటాం కదా, సో అలాగా నాకు కాసేపు పైన టైం స్పెండ్ చేసినట్లు అనిపిస్తుంది. ఇవి చాలా బాగుంటుందన్నమాట. వేడి వేడిగా మర్చుకుని వచ్చి పెట్టినందువల్ల బట్టలు కూడా చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతాం అన్నమాట. మరుసటి రోజుకి కూడా ఆ వేడిదనం అనేది లోపల అలా ఉంటుంది. సో ఆ ఎండతో అలా మర్చిపెట్టామనుకో చాలా బాగుంటుంది. బట్టలు కూడా ఐరనింగ్ చేయాల్సిన పని కూడా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మడతలు పడదు కదా. సో అలాగే మర్చిపెట్టడం వల్ల ఐరనింగ్ చేయాల్సిన పని కూడా చాలా వరకు తగ్గుతుందన్నమాట. ఈ రెండిట్లో ఏ రెండు ఫాలో అయినా మనకి బట్టలు మర్చే పని పెద్ద కష్టంగానే తెలీదు. ఈ రెండిట్లో ఏది ఫాలో అవ్వకపోయినా మన చీర నిండా బట్టలతో నిండిపోతూ ఉంటుంది. ఇక వీకెండ్లో కూర్చుని అవన్నీ మర్చేలోపు దోలు తీరిపోతుందన్నమాట. ఇక బట్టలు మర్చేటప్పుడే ఐరన్ చేసే బట్టలన్నీ తీసి పక్కన పెట్టేస్తాను. అది అప్పటికప్పుడు ఐరన్ చేసి పెట్టేయడం వల్ల ఆ రోజుటికి కావాల్సిన రోజుటికి గబగబను కూర్చుని కరెంటు లేకపోతే బాధపడుతూ అయ్యో ఐరన్ చేయాలి, అయ్యో ఐరన్ చేయాలి అనే దిగులు లేకుండా ముందు రోజే ఇలా ఐరన్ చేసి పెట్టేయడం వల్ల వాళ్ళకి ఎప్పుడు కావాల్సి పడుతుందో అప్పుడు తీసి ఎంచక్కా వేసుకుని వెళ్ళిపోవచ్చు. నా లైఫ్లో చేంజ్ చేసుకున్న బెస్ట్ హ్యాబిట్ ఇవన్నమాట. పొద్దు పొద్దున్నే మా ఆయనకి ఐరన్ చేసి ఇవ్వడం, టైం అయిపోతుంది తొందర తొందరగా అని అనుకోవడం, ఒక్కొక్కసారి కరెంట్ ఆఫ్ అయిపోయి ఐరన్ చేయకుండానే వేసుకుని వెళ్ళడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉనింది. సో ఇవి చేంజ్ చేసుకున్న తర్వాత ఆ బాధ అనేది లేదు. మనకి ఫ్రీ టైంలో టీవీ చూసుకుంటూ లేదా మొబైల్ చూసుకుంటూ ఇలా ఐరన్ చేసి పెట్టేశామనుకో, పనితో పాటు పని కూడా అయిపోతుంది. బట్టలు మర్చేటప్పుడే మనకి ఏదేది ఐరన్ చేయాలి అని కూడా తెలిసిపోతుంది. దాన్ని తీసి ఇలా ఐరన్ చేసి పెట్టేవచ్చు. నాకు ఐరన్ చేయడం చాలా వరకు చిరాకు, కానీ ఇక తప్పదు కదా, పిల్లల యూనిఫామ్, మా ఆయన యూనిఫామ్ మనమే చేయాలి. సో అందుకనేసి ఇలా చేసి పెట్టేస్తానన్నమాట. పిల్లలకు కూడా హాయిగా ఉంటుంది. పొద్దున్న లేసిందే ఐరన్ చేయలేదు, మళ్ళీ కూర్చుని ఐరన్ చేయాలి అనే దిగులు లేకుండా ఇలా ముందు రోజే అన్నీ రెడీ చేసి ఉంచడం వల్ల వాళ్ళు వెతికే పని లేకుండా ఎంచక్కా నీట్గా తీసి ఐరన్ చేసిన బట్టలు వేసుకుని స్కూల్కి వెళ్ళిపోతారు. ఇవి మంచి హ్యాబిట్ అన్నమాట. ఇక క్లీనింగ్ ప్రాసెస్ ఇవి కూడా చాలా వీడియోస్లలో నేను చెప్పే ఉంటాను. వీక్లీ వన్స్ నా ఇంట్లో మొత్తం క్లీనింగ్ జరుగుతుంది. అది డోర్ మ్యాట్ల నుంచి స్టార్ట్ చేస్తాను. వంటగదిలో యూస్ చేసే క్లాత్లు, డోర్ మ్యాట్స్ ఇవన్నీ తీసి నానబెట్టేసి వాష్ చేసేసిన తర్వాత కొత్త మ్యాట్లు రెండు సెట్లు పెట్టుకుంటానన్నమాట. సో ఒక సెట్ తీసినప్పుడు ఇంకొక సెట్ వాడుకోవడానికి బాగుంటుంది. సో అందుకనేసి డోర్ మ్యాట్స్ వాష్ చేసిన వెంటనే ఇంట్లో వాడే ప్రతి ఒక్క బకెట్స్ అలాగే మగ్స్ ఇదన్నీ క్లీన్ చేసి పెట్టుకునేస్తాను. అలాగే ముఖ్యంగా బాత్రూంలో డీప్ క్లీనింగ్ చేస్తానన్నమాట. డైలీ క్లీనింగ్ చేస్తాము కానీ డీప్ క్లీనింగ్ చేయం కదా, సో అది కూడా చేసేస్తాను. ఇవన్నీ వీక్లీ క్లీనింగ్ లో ఉంటుందన్నమాట. ఇక బెడ్షీట్స్ చేంజ్ చేయడం వచ్చేసి మంత్లీ క్లీనింగ్ అనమాట. మంత్లీ వన్స్ మాత్రమే నేను బెడ్షీట్స్ అనేది క్లీన్ చేసుకుంటాను. వీక్లీ వీక్లీ క్లీన్ చేసేంత గలీజ్గా అయితే ఉండవు. సో అందుకనేసి నేను మంత్లీ వన్స్ మాత్రమే బెడ్షీట్స్ అనేది క్లీన్ చేసుకుంటాను, మార్చుకుంటాను. ఇక దీనికంతా ఒక్కరోజు ఎలా ఫిక్స్ చేసుకుంటానంటే మ్యాట్స్, బాత్రూమ్స్, బకెట్స్ ఇవన్నీ ఒకరోజు అని చెప్పాను కదా. వీక్లీ వెడ్నెస్డే ఆర్ థర్స్డే ఈ రెండు రోజులలో ఏ ఒక్క రోజు మనకి వీలుంటుందో ఆ రోజు ఈ పని అంతా చేసుకుంటానన్నమాట. వీలైనంత వరకు బుధవారమే క్లీన్ చేసేసుకుంటాను. ఎందుకంటే థర్స్డే మళ్ళీ దీపాలు కడగడము, ఇక కిచెన్ కౌంటర్ టాప్ అవన్నీ క్లీన్ చేయడము ఇలాంటివన్నీ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వెడ్నెస్డేనే మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇక బెడ్షీట్లు అయితే మంత్లీ వన్స్ పీరియడ్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత బెడ్షీట్స్ అన్ని చేంజ్ చేసుకుంటాను. ఇవి కూడా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొన్ని రోజుల తర్వాతే ఈ హ్యాబిట్ అనేది చేంజ్ చేసుకున్నాను. మీలో ఎంతమంది తిన్న వెంటనే లేకపోతే వంట చేస్తూ ఉండగానే మొబైల్ తీసుకుని సోఫా పైన కూర్చుని చూడడము లేదా మొబైల్లో అప్పుడప్పుడు వీడియోలు చూస్తూ వంట చేయడము ఇలాంటి హ్యాబిట్స్ ఉన్నాయో కామెంట్లో తెలిపేయండి. సేమ్ నాకు కూడా వంట చేసిన వెంటనే తిన్న వెంటనే మొబైల్ పట్టుకుని సోఫా పైన కూర్చుని అలా ఉండిపోతానన్నమాట. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొన్ని రోజులకి ఈ అలవాటుని పూర్తిగా చేంజ్ చేసుకున్నాను. సో వంట చేసిన వెంటనే, వంట చేసేటప్పుడే కొన్ని పాత్రలన్నీ పడుతూ ఉంటుంది కదా, అలాంటి టైంలోనే వంట చేస్తూ ఓ పక్కన పాత్రలన్నీ కడిగేసుకుంటాను. లేకపోతే మొత్తం పని పూర్తి అయిన తర్వాత కాసేపు కూర్చోకుండా ఇలా సామాన్లన్నీ కడిగేసి కూర్చున్నామంటే రిలీఫ్గా ఉంటుంది. సో వంట పూర్తయిన వెంటనే పాత్రలు కడిగి పెట్టేయడం చాలా వరకు బెస్ట్ అన్నమాట. అదే వంట పూర్తయిన వెంటనే అన్నా లేకపోతే తిన్న వెంటనే అన్నా పాత్రలు కడిగి పెట్టేయడం చాలా వరకు బెస్ట్. రెండు పాత్రలే కదా, మళ్ళీ చూసుకుందాం మళ్ళీ చూసుకుందాం అంటే షింక్ ఫుల్గా నిండిపోతూనే ఉంటుంది. అది అప్పటికప్పుడు క్లీన్ చేయడం వల్ల మనకి పెద్దగా పని ఉంది అని అనిపించదు. సో కొంచెం కొంచెం పాత్రలు ఉండేటప్పుడే ఇలా క్లీన్ చేసుకోవడం చాలా వరకు బెస్ట్గా ఉంటుందన్నమాట. ఇది నాకు చాలా వరకు చూశాను, పాత్రలు కడిగిన వెంటనే షింకు కడగడం అస్సలు కడగరనమాట. అది ఎందుకు అలా వదిలేస్తారో నాకైతే అర్థం కాదు. పాత్రలు కడిగిన వెంటనే షింకును కూడా క్లీన్ చేసుకోవాలి. ఇక కౌంటర్ టాప్ పైన ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా వంట చేసేటప్పుడు. సో ఒక ఐదు నిమిషాలు టైం కేటాయించి దాని దాని ప్లేస్లో వస్తువులన్నీ తీసి పెట్టేసి కౌంటర్ టాప్ని లైట్గా అలా వాష్ చేసి క్లీన్గా ఉంచుకున్నామంటే చూడ్డానికి బాగుంటుంది కదా. కానీ మనమేమో ఆ మళ్ళీ చూద్దాం అనేసి కూర్చుండిపోతాము, అది చూడ్డానికి అస్సలు బాగోదన్నమాట. సో కౌంటర్ టాప్ ఎప్పుడు నీట్గా ఉంటేనే అందంగా ఉంటుంది. పడుకునేటప్పుడు డీప్ క్లీనింగ్ అవసరం లేదు. డైలీ డీప్ క్లీనింగ్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. వీక్లీ వన్స్ డీప్ క్లీనింగ్ పెట్టుకోవడం బెస్ట్గా ఉంటుంది. బట్ కౌంటర్ టాప్ ఎప్పుడు నీట్గా ఉంటేనే కదా మనకి వంట చేయాలి అనే కొంచెం ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. సో అందుకనేసి కౌంటర్ టాప్ని లైట్గా అలా లిక్విడ్తో క్లీన్ చేసుకుని ఆ తర్వాత వాటర్తో క్లీన్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇక దాని దాని ప్లేస్లో అన్ని వస్తువులు తీసి పెట్టేసి ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల కౌంటర్ టాప్ ఎప్పుడు మనకి నీట్గా అనిపిస్తుంది అనమాట. సేమ్ ప్రాసెస్ని ఇంకొంచెం డీప్గా వీక్లీ వన్స్ చేసుకుంటాను. ఇప్పుడు లైట్గా అలా క్లీన్ చేసుకుంటాను. ఇవి డైలీ క్లీనింగ్ అన్నమాట. ఇక నైట్ రొటీన్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. మన ఇంట్లో బొద్దింకలు రావడం, ఆ బొద్దింకల వల్ల మన హెల్త్ పాడైపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది. అందుకనేసే పడుకునేకి ముందు ఒక టెన్ మినిట్స్ మంది కాదు అని చెప్పేసి క్లీన్ చేసేసి పడుకున్నామనుకో పొద్దున ఫ్రెష్గాను ఉంటుంది. అలాగే నైట్ బొద్దింకలు రావడం చాలా వరకు అవాయిడ్ అవుతుందన్నమాట. గ్యాస్ స్టవ్, కౌంటర్ టాప్ ఇవన్నీ నార్మల్గా క్లీన్ చేస్తూ ఉంటాం కదా. గ్యాస్ వెనక పక్క ఉండే గోడని కూడా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాతే మనం పడుకోవాలి. అవి మరకలు అలా ఉండిపోయిందనుకో ఆ స్ట్రెయిన్స్ అనేది వీక్లీ వన్స్ క్లీన్ చేసేటప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది. సో అందుకనేసి మనం డైలీ కొంచెం ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల వీక్లీ క్లీనింగ్లో కొంచెం బెస్ట్గా అనిపిస్తుంది, పని తక్కువగాను అనిపిస్తుంది. ఇక మొత్తం క్లీన్ చేసేసాం కదా. కౌంటర్ టాప్ పైన వాటర్ మార్క్స్ అలానే ఉండిపోయిందంటే మచ్చల మచ్చలుగా ఉండిపోతుంది. సో అందుకనేసి నీళ్లు ఏమాత్రం ఉండకుండా బాగా క్లీన్ చేసేసి పడుకున్నామంటే కౌంటర్ టాప్ ఎప్పుడు మిలమిల మెరిసిపోతూ ఉంటుంది. ఇక క్లీన్ చేసిన తర్వాత ఇలాగుంటుందన్నమాట.
ఇలా ఉంటే పొద్దున్న లేసిందే చకచక టిఫిన్ చేయాలి, చకచక లంచ్ బాక్స్ చేయాలని మనకి మంచి మూడ్ ఉంటుందన్నమాట. సో ఇదొక బెస్ట్ హ్యాబిట్ అనమాట, తప్పకుండా చేంజ్ చేసుకొని తీరాలి. ఇక నేను బయట కొనే దాంట్లో చాలా వరకే అవాయిడ్ చేస్తాను. ఒక్క స్నాక్సే కాదు, గీ గీ అయితే నేను ఇప్పుడు ఒక ఐదారు సంవత్సరాలుగా ఇంట్లోనే తయారు చేస్తూ ఉన్నానన్నమాట. సో నేను బయట గీ కొని ఐదారు సంవత్సరాలు అయిపోతుంది. సో అలాంటివి చిన్న చిన్నవి మన ఇంట్లోనే చేసుకోవచ్చు. బటర్ కొనడము, బటర్ కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. బటర్ కావాలి అని అనిపించినప్పుడు తయారు చేసుకుంటాను. అలాగే సేమ్ పన్నీర్ చేయడము లేదా మైనస్ చేయడము, ఇలాంటివి చిన్న చిన్నవి చేసుకుంటూ ఉంటే మనకి చాలా వరకు ఖర్చులు మిగులుతుంది. మన ఇంట్లో ఫ్రెష్గా చేసుకున్నాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. అదేవిధంగా స్నాక్స్ కూడా చాలా వరకు నేను ఇంట్లోనే ట్రై చేస్తాను. నా వల్ల కాదు, నేను చెయ్యను మాలదు అనే కొన్ని స్నాక్స్ అయితే ఉంటుంది కదా, ప్రతి ఒక్కటి ట్రై చేయలేం కదా. సో అలాంటివి బయట కొనుక్కుని వచ్చుకుంటూ ఉంటాము. కానీ వీలైనంత వరకు ఇంట్లోనే ట్రై చేస్తూ ఉంటామన్నమాట. మనం ఎంత ఇష్టంగా బయట కొనుక్కుని వచ్చినా కూడా అవి తినేటప్పుడు ఇది ఎలా తయారు చేశారో ఏమో అని ఒక చిన్న ఆలోచన వచ్చేస్తుంది కదా. ఆ ఆలోచన కంటే ఇంట్లోనే కొంచెం టేస్ట్ తక్కువైనా పర్లేదు, మనం తయారు చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటాము. అలాగే చాలా డబ్బులు మిగతా పెట్టినట్లు ఉంటుంది. ఇది కూడా చాలా వరకు మంచి హ్యాబిట్ అని చెప్పాలి. మీలో ఎంతమంది ఇలా పాటిస్తారనేది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నేను చెప్పిన ప్రతి ఒక్క హ్యాబిట్లో మీరు ఏది పాటిస్తారన్నది కూడా తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. మన పిల్లల హెల్త్ అయినా, మన ఇంట్లో వాళ్ళ హెల్త్ అయినా, మన హెల్త్ అయినా మన చేతుల్లోనే ఉంటుంది. సో మనం ఇంట్లో చాలా వరకు ట్రై చేయడం చాలా బెస్ట్ కదా. సో ఏదైనా మన వల్ల చేయగలుగుతాము. చిన్న చిన్న విషయాలకు కూడా బయట కొనడం స్టాప్ చేసి ఇంట్లోనే తయారు చేసుకోవడం ప్రాక్టీస్ చేసుకుంటే చాలా వరకు బెస్ట్గా ఉంటుందన్నమాట. ఇక నైట్ వచ్చేసి ఎర్లీగా డిన్నర్ ఫినిష్ చేసేస్తామన్నమాట. మేము ఎర్లీ అనుకునేది సెవెన్ టు సెవెన్ థర్టీ లోపు, ఇంకా ఎర్లీగా ఫినిష్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. చాలా వరకు ఇది మంచి హ్యాబిట్ అనమాట. కానీ కొంతమంది దాన్ని కూడా ఎగతాళి చేస్తూ ఉంటారు. ఇంత తొందరగా తినేసారా, మళ్ళీ ఆకలేదా మీకు అంటూ ఎగతాళి చేస్తూ ఉంటారు. కానీ అంత తొందరగా తిన్నాం కాబట్టి కొంచానికి కొంచెమన్నా లావ్ అవ్వకుండా ఉంటాము అనేది మా ఒపీనియన్. సో నైట్ ఎప్పుడు లైట్ డిన్నర్ తీసుకోవాలి, అలాగే తొందరగా తినేవాలి అనేది చాలా చాలా మంచి హ్యాబిట్ అనమాట.
ఇక planning for a week. Week కావాల్సిన ప్లానింగ్ అన్ని ఒక బుక్లో ఇలా మనం ముందుగా ప్లాన్ చేసుకోవడం వల్ల వంట పని చాలా ఈజీగా ఉంటుంది. అయ్యో పొద్దునకి ఏం చేయాలి, మధ్యాహ్నంకి ఏం చేయాలి అని ఆలోచించే పని లేకుండా ఏం గ్రోసరీస్ ఉందో దాన్ని బట్టి ఇలా లిస్ట్ వేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఇంతవరకు చెప్పిన హ్యాబిట్స్ అన్ని నేను అప్పుడప్పుడు చేంజ్ చేసుకున్నవి, నా లైఫ్ని ఇంకా బెటర్గా చేసినవన్నమాట. సో ఇవన్నీ మీకు నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే మరవకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.